మాది ఖమ్మం పక్కన గుదిమల్ల విలేజ్. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఆత్మీయంగా ఎదుగుతున్నాము, ఉజ్జీవపడుతున్నాము. అన్నిటికన్నా ఫస్ట్ ఇక్కడ ప్రార్థనలో, ఆరాధనలో, వర్షిప్లో ఏ విధంగా ఆయన స్తుతించాలి, ఏ విధంగా ఆయన చేసే అద్భుత కార్యాలు చూడాలనేది మేము కల్లారా ఫ్యామిలీతో వచ్చాం. మా మిస్సెస్ గారు కూడా ఉన్నారు. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. అనేకులకి ఇక్కడ గర్భం లేని వారికి కూడా దేవుడు సేవకుల ద్వారా పిలుచుకొని వారి గర్భాలు ఇస్తున్నారు. పక్షవాతంతో వచ్చిన వారిని కూడా దేవుడు అయ్యగారి ద్వారా నయం చేస్తున్నారు. ఇంకా అద్భుతాలు జరుగుతున్నాయి. ఆరాధనలో పరిశుద్ధాత్మ హోలీ స్పిరిట్ లీడింగ్ అధికంగా వచ్చేసి అన్ని భాషలతో మాట్లాడటం జరుగుతుంది. ఉజ్జీవపడుతున్నాం. ఆ వాక్యం ఈరోజు అబ్రహామును ఏ విధంగా దేవుడిని ఎరిగి ఆయన్ని బలం పొందుకున్నాడో ఈరోజు మేము బలం పొందుకొని వెళ్తున్నాం ఈ కార్యం ద్వారా. ఈ మీటింగు తైలాభిషేకం అనేది నాటే ఫేకు, చాలామంది నెగిటివ్స్ ఉన్నారు. అలాంటి వారికి ఇది ఏంటంటే మీరు రండి, ఇక్కడ ఆయన జరిగే అద్భుతాలు కళ్ళారా చూడండి. ఉదయం ప పది గంటలకు స్టార్ట్ అయ్యి నాలుగు గంటలకు అవుతుంది. ఇంకా అనేక జనం లోపల ఉన్నారు. ఇక్కడ యేసయ్య కార్యాలు చేస్తున్నారు. యేసు ఇక్కడ ఉన్నాడు. అద్భుతాలు జరుగుతున్నాయి, ఆశ్చర్యకాలు జరుగుతున్నాయి. ఇంకా ఇలాంటి కార్యాలు అనేకుల ద్వారా ఇంకా ఈ హాల్ కూడా ఈరోజు సరిపోలేదు. కృష్ణా ఫంక్షన్ హాల్ ఈరోజు ఫుల్ అయిపోయింది. ఇంకా పెద్ద హాల్లో రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద హాల్లో తీసుకొని వేలాది పదివేల మంది, లక్షల పది లక్షల మందితో ఆరాధనలు జరగాలని కోరుకుంటున్నాను నేను. ఈ అవకాశం ఇచ్చిన కల్వరి మార్గం మినిస్ట్రీస్ వారికి అక్కడ ఇటు టీం అంతా కూడా అద్భుతంగా పనిచేస్తున్నారు. కెమెరామ్యాన్స్, లైటింగ్, సౌండ్ సిస్టమ్ అందరూ కూడా చాలా సహకరిస్తున్నారు. వాళ్ళంతా ఓపికతో ఉదయం నుంచి వరకు మా కోసం దేవుని మాటలు మాకు అందించాలని, దేవుడి మాటలు మాకు మేము బలపడాలని, మేము ఉజ్జింపు చేయాలని అద్భుతంగా జరుగుతుంది. అమ్మగారు ఆరాధన కానీ, మీ టీం వర్క్ కానీ, దేవుడు నడిపించుకున్న విధానం చాలా వండర్ఫుల్, చాలా అద్భుతం. నానైతే ఇంకా కొన్ని గంటలు ఉన్నా కానీ ఉండగలుగా అంత శక్తి దేవుడు నాకు ఇస్తున్నాడు. దేవుడికి ఈ యొక్క కార్యం జరిగినందుకు, ఈ యొక్క కార్యాలు ఇక్కడ జరిగిస్తున్నందుకు అద్భుతాలు జరిగి ఇంకా అనేకులు కూడా రాష్ట్ర పక్క రాష్ట్రాల నుంచి వచ్చారు. ఈరోజు పక్క జిల్లాల నుంచి వచ్చారు. మా ఖమ్మం జిల్లాే కాదు, పక్క జిల్లా వరంగల్ వచ్చారు, విజయవాడ నుంచి వచ్చారు, కడప నుంచి వచ్చేవారు, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, ప్రతి ప్రదేశం నుంచి, ప్రతి రాష్ట్రం జిల్లా నుంచి తండోపతండాలుగా గుంపులు గుంపులుగా వచ్చి జనం చేరుతున్నారు. అద్భుతం జరుగుతుంది. ఇక్కడ నిజమైన యేసయ్య ఉన్నాడు. ఇక్కడ దేవునికి మహిమ కలుగును గాక.